స్వామి, పరిప్రశ్న అనగా ఏమి? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. పరిప్రశ్న అనగా నీవు సద్గురువును కానీ ఒక పండితుని కానీ అడుగు ప్రశ్న. సద్గురువును ప్రశ్నించినప్పుడు ఆయనకు నమస్కరించి సేవించి అడుగవలయును. పండితుని అడుగునప్పుడు నమస్కార సేవలు అక్కరలేదు, కానీ నీ ప్రశ్న తెలుసుకొనవలయునను జిజ్ఞాసుతో ఉండవలయునే కాని దూషణములతో ఎగతాళితో ఉండరాదు. నీవు సద్గురువు యొక్క లేక పండితుని యొక్క సిద్ధాంతమును వ్యతిరేకించు ప్రశ్నను వేయునప్పుడు ఎదుటివారి సిద్ధాంతమునకు ఎట్టి ప్రమాణము బలముగా ఉన్నదో అట్టి ప్రమాణమే నీ ప్రశ్నకు కూడా బలముగా ఉండవలెను. ఎదుటివారి సిద్ధాంతమునకు వేదము ప్రమాణముగా ఉన్నచో నీ ప్రశ్నలో కూడా వేదమునే ప్రమాణముగా చూపించవలెను. ఎదుటి సిద్ధాంతములో స్మృతి పురాణములు లేక శ్లోకములు ప్రమాణముగా ఉన్నచో నీ ప్రశ్నకు కూడా స్మృతియే ప్రమాణముగా ఉండవలెను. ఎదుటి సిద్ధాంతమునకు స్మృతి ప్రమాణముగా ఉండి నీ ప్రశ్నలో వేదము ప్రమాణముగా ఉన్నచో ఎదుటి సిద్ధాంతము ఎగిరిపోయినట్లే. మరియు ఎదుటి సిద్ధాంతములోని యుక్తికి సమాన స్థాయిలో నీ యుక్తి కూడా ఉండవలెను. కావున సమాన స్థాయిలో ఉన్న ఇరువురి పండితులకు మధ్య మాత్రమే వాదము జరుగవలెను. ప్రశ్నకు ముందు పరి అను ఉపసర్గ ఉన్నది. ఈ పరి అను ఉపసర్గకు అర్థము ఏమనగా నీ ప్రశ్నలో సమానమైన ప్రమాణము, సమానమైన యుక్తి, సమానమైన లోకానుభవము ఉండుటయే. స్మృతి, యుక్తి, అనుభవము వేదమును అనుసరించి ఉండవలెను. నీవు సిద్ధాంతములో ఉన్న అంశమునకు పరిమితము కావలెను. నీవు వాదములో గెలిచినను ఎదుటివానిని దూషించుట కాని ఎగతాళి కాని చేయరాదు. ఎదుటివాడు అట్లు చేసినను నీవు అట్లు చేయరాదు. ఏలననగా ఎదుటివాని పాపమును శిక్షించుటకు పరమాత్మ యొక్క న్యాయస్థానమునకే వదిలివేయవలెను. నీవు ఎదుటివానిని శిక్షించరాదు. శంకరుల సిద్ధాంతమును రామానుజులు వ్యతిరేకించినప్పుడు శంకరుల పేరును ఎచ్చటను ఉదహరించలేదు. కేవలము యదుచ్యతే శాంకరైహి అన్నారు. అనగా శంకర శిష్యులు చెప్పు ఈ అర్థము సరి అయినది కాదు అని అన్నారే తప్ప శంకరులను ఎప్పుడునూ నిందించలేదు.
రామానుజ భాష్యములో ఎగతాళి కానీ దూషణము కానీ కనిపించదు. కానీ బెల్లంకొండ రామారావు అను ఒక పండితుడు రామానుజ సిద్ధాంతమును వ్యతిరేకించుచూ వ్రాసిన గ్రంథములలో రామానుజులను శిశువు, పశువు అని సంబోధించినాడు. రామానుజుడు ఆదిశేషుని అవతారము. కావున ఆ పండితుడు విషము గల మండ్రగబ్బచే కరువబడి ముప్పై ఎనిమిదవ సంవత్సరముననే మరణించినాడు. నీవు పూర్ణ జ్ఞానము తెలిసిన వానికి సులభముగా బోధించవచ్చును. పూర్తిగా అజ్ఞానము ఉన్నవానికిని సులభముగా బోధ చేయవచ్చును. కానీ అహంకారముతో, అసూయతో అల్పజ్ఞానము కలవారికి ఏమియును బోధించలేవు. ఉపనిషత్తులో ఇంద్రుడు వచ్చి పరబ్రహ్మమును నీవు ఎవరవు అని ప్రశ్నించినాడు. ఆ ప్రశ్నకు ఎట్టి సమాధానమును పలుకక పరబ్రహ్మము అదృశ్యమైనది. అనగా అహంకారము కల ఇంద్రునితో సంభాషణము చేయుటకును పరబ్రహ్మము ఇష్టపడలేదు. ఆ తరువాత ఇంద్రుడు మొత్తుకొనగా పరబ్రహ్మము యొక్క సఖియగు ఉమాశక్తి గోచరించి ఆ ఇంద్రునకు పరబ్రహ్మమును ప్రశ్న వేయవలయునన్నచో ముందు కొన్ని వేల సంవత్సరముల తపస్సు చేసి యోగ్యత సంపాదించుకొనవలయునని బోధించినది. కావున అహంకారితో అసూయాపరునితో నీవు ఎట్టి వాదమును చేయరాదు. వానితో వాదించుట బురదపై రాయివేయుటయే. నీవు ఎదుటి వానితో వాదము చేయునప్పుడు సమస్త మర్యాదలను పాటించవలెను. నీవు ఆరంభములోనే ఎదుటి సిద్ధాంతములో దోషము ఉన్నను దూషణము ఎగతాళికి దిగరాదు. ఒక ఉద్యోగి తప్పు చేసినప్పుడు నీవు అధికారిగా వానిని వివరణము ఇమ్మని మెమోను ఇచ్చుచున్నావు. ఆ వివరణమును శ్రద్ధగా పరిశీలించిన తరువాతనే చర్య తీసుకొనుచున్నావు. కావున ఆరంభములో మర్యాదతో ప్రశ్నించవలయనే కాని దూషణములకు దిగరాదు. వాదము యొక్క లక్ష్యము సత్యమును అన్వేషించుటయే కాని జయాపజయములు కావు. కావున వాద మర్యాదను పండితులు పాటించవలయును. ప్రాచీన ఋషులు ఇట్టి వాద మర్యాదతో సత్సంగములను చేసినారు. ఇట్టి వాద మర్యాద లేనిచో గ్రామములో అరచుకొనుచున్న కుక్కల వలె వాదము పరిణమించును. ఆధ్యాత్మిక మార్గములో క్రోధము, అసూయ, అహంకారములను జయించనిచో జ్ఞాన యోగ్యత కలుగదు. ఈ మూడింటిని తీసివేయనిచో దైవానుగ్రహము ఎన్నటికినీ కలుగదు. ఆధ్యాత్మిక మార్గములో మొట్టమొదటి లక్షణములు శమము, దమము అని శంకరులు చెప్పినారు. శమము అనగా అంతరింద్రియ నిగ్రహము, అనగా కోపము, అసూయ, అహంకారములను నిగ్రహించుట. దమము అనగా బహిరింద్రియ నిగ్రహము, అనగా వాక్కుతో దూషించుట, ఎగతాళి చేయుట మొదలగున్నవి నిగ్రహించుకొనుట.